మీరు చేసే పని ఏంది? కోపమైన అంటే కోపం అంటారు, అంకుల్ ఎందుకు కోపం అవుతుంటారు అని మీరు అట్లా నన్ను అనుకుంటారు. కానీ మీ మంచి గురించి నేను కోపడుతుంటా. మా కొడుకులాగా మా బిడ్డల్లాగా నేను చేస్తా కదరా మీకు అందరికీ. నువ్వు అట్లా అనుకుంటే ఎట్లా? ఎప్పుడైనా కానీ చెప్తే వినాలిరా, ఎవరికైనా కోపం రాకూడదు. కోపం చేసినా ఏ చేసినా నీ మంచి గురించి నేను చెప్పింది, నాకు అవసరం కూడా లేదు. అర్థమైందా? మనకి ఎవరు చెప్తారు? మనం ఒక పిల్లోడు ఖరాబ్ అవుతుంటే నేను చూసుకోలేను, నేను అలా చూడకూడదు నేను ఎవరిని. మీరు అనుకుంటారు అంకుల్ మాకు కోపం చేస్తారు, మరి మంచి పని అది. వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడుతుంటారు వాళ్ళు, మీరేమి ఇట్లా చేస్తుంటారు. అది మంచి పనేనా? నేను ఏదైనా చేసినా మంచి గురించి ఆలోచిస్తాను, నేను చెడు గురించి ఎప్పుడు ఆలోచించా, అది గుర్తుపెట్టుకో. చెప్తే చెప్పు, మీ డాడీకి చెప్పు, ఏముంది దాంట్లో తప్పు? నువ్వు చెడిపోతున్నావు నాకు తెలుసు, అందుకే అన్న చెడిపోవద్దని చెప్తున్నా. కోపమైనా ఏముందిరా, కోపం లేదు.